మన మహేసరం శివగంగ ఎదురుంగా స్వామి స్వామి శరణం ఒక వెంచాప్ చేస్తుంటే వెంకటేశ్వర స్వామి సాక్షాత్ స్వయంబుగా ఒక విగ్రహం వెళ్ళింది స్వామి స్వామి శరణం ఒకసారి దాన్ని చూడాలి అట్లా అడ్కోకు నీ స్వామి శరణం ఎట్లాగంటే స్వామి శరణం శరణం ఫోన్ ఎత్తేస్తుండే నీ స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణ పక్కన జరిగండి ఇంత చెప్పు అరే స్వామి జరిగిమిడు ఏడుగొండలవాడ వెంకటరమణ గోవింద వెంకటరమణ స్వామి కొట్టవా ఎల్లు కొడితే పక్కన జరుగు శరణం చూడండి స్వామి ఎంత స్పష్టంగా ఉందో మాటలు కావు స్వామి శరణం స్వామి శరణం మహేశ్వర మండలం అంతటా మెసేజ్ పోవాలని కోరుకుంటున్నాం స్వామియే శరణమయ్య స్వామి శరణ గోవింద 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 ఎడ్డి గోవింద ಗೋವಿಂದ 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 ಗೋವಿಂದ